ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవ సేవకులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, నవంబర్ ఇరవై తొమ్మిది. నీతి నిమిత్తము హింసించబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదే వచనం. కొన్ని సంవత్సరముల క్రిందట మహమ్మదీయుడు ఒకడు నన్ను చూడవచ్చి తాను క్రైస్తవుడనగుటకు కోరుచున్నానని నాతో చెప్పెను. అతడు ఉన్నత కళాశాల పట్టభద్రుడు. ఎక్కడైనను కూటములకు వెళ్ళితివా అని అడిగితిని. లేదు అనెను. అయితే సువార్త విషయమై ఇంత శ్రద్ధ నీకెలాగూ కలిగినది అని అంటిని. అతడు చెప్పినదేమనగా, ఒకనాడు తన ఇంటి ప్రక్కన ఉన్న ఒక హిందూ స్నేహితుని చూడబోయెను. ఆ ఇంటి ముందు ఒక చిన్న వసారా ఉండెను. ఈ మహమ్మదీయుడు అక్కడ నిలవబడి ఉండగా దొడ్లు ఊడ్చువాడు ఒకడు వచ్చి తన గంపను ఒక మూలలో పెట్టి ఆ వసారాను ఊడ్చుచుండెను. ఆ సమయమందు హిందువుడైన ఒక వ్యాపారస్తుడు కూడా ఆ ఇంటికి వచ్చి వసారాలో ప్రవేశించెను. అతడు కట్టుకొనిన పంచె ఆ గంపకు తగిలెను. ఆ వ్యాపారస్తుడు బహుగా కోపపడి కాలు నుండి చెప్పు తీసి, నీ గంప ఇక్కడ ఎందుకు పెట్టుకున్నావు అనుచు ఆ ఊడ్చేవానిని ఆ చెప్పుతో కొట్టనారంభించగా, నాది ఊడ్చే పని, నేను ఊడ్చుటకు వచ్చితిని అని జవాబిచ్చెను. అతడు దెబ్బలు కొట్టుటకు ఇంకొక చెంపను కూడా త్రిప్పి, దేవుడు నిన్ను దీవించునుగాక అనెను. అదంతయు జరిగిన తర్వాత మహమ్మదీయుడు తాను అంతయు చూచినందున, అతడు నిన్ను కొట్టుచుండగా ఎందుకు ఊరుకున్నావు? అది నీ తప్పు కాదు, నీ పని నీవు చేయుచున్నావు, తప్పంతయు అతనిదే. పంచె కొంచెము పైకెత్తుకుని నడవవలసినది అనెను. ఊడ్చేవాడు, నా కొరకు నా ప్రభు అంత హింస భరించగా ఆయన కొరకు నేను ఈ మాత్రము సహించకూడదా అనెను. ఆ ఊడ్చేవాని ప్రేమ నాలో పనిచేసినది, అందుకే నేను క్రైస్తవుడను కావాలనని కోరుచున్నానని ఆ మహమ్మదీయుడు చెప్పెను. అతడు క్రైస్తవుడాయను, బాప్తిస్మము పొందెను, ప్రభు యొక్క మంచి సాక్షి ఆయను. నీతి నిమిత్తం హింసించబడువారు ధన్యులు. చూడుము, హింసలను మనము నెమ్మదిగా ఓర్చుకొనుట వలన ఇతరుల హృదయములలో ప్రేమను ప్రవేశింపచేయవచ్చును. ప్రభు మిమ్మును మీ కుటుంబమును మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.